ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా రెండవ మహాసభలో ఏఐఎస్ఎఫ్ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా విద్యార్థి కార్యదర్శులు మరియు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఏమంటున్నారు వాళ్ళు మాటల్లో విందాం.
ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా రెండవ మహాసభలు రాజంపేట పట్టణంలో ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ఈ మహాసభల సందర్భంగా ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా నూతన కమిటీ ముప్పై ఐదు మంది కౌన్సిల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశంలో నూతన అధ్యక్ష కార్యదర్శులుగా ప్రశాంత్, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను, నా పేరు మాధవ్ కుమార్ ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన నాయకత్వాన్ని ఎన్నుకున్నటువంటి A C P I Communist Party of India Annamayya జిల్లా సమితికి, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితికి ప్రత్యేకమైన విప్లవ అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్యలపైన, అదేవిధంగా విద్యా కార్పొరేట్ ప్రైవేట్ కాషాయీకరణకు వ్యతిరేకంగా ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ పనిచేస్తుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఉన్నటువంటి రా విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ కోసం, అదేవిధంగా స్కాలర్షిప్ల కోసం, విశ్వవిద్యాలయాల్లో పెండింగ్లో ఉన్నటువంటి బోధనేతర బోధన పోస్టులను భర్తీ చేయాలని చెప్పినని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు, వసతి గృహాల్లో మౌలిక సదుపాయాల కోసం అనేక రకాలమైనటువంటి విద్యార్థి యొక్క విద్యార్థి రంగంలో వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం కోసం ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా సమితి పాటుపడుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి సిపిఐ జిల్లా సమితికి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాను అంటున్నాను.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో రాజంపేట వేదికగా జరుగుతున్నటువంటి మహా అన్నమయ్య జిల్లా రెండవ మహాసభలలో రాజంపేట వేదికగా ఈరోజు మనం అలాగే భగత్ సింగ్ జయంతి సందర్భంగా సబ్ కలెక్టర్ ఆఫీస్ నుంచి గర్ల్స్ హై స్కూల్ వారి ప్రాంగణం వరకు పెద్ద ఎత్తున విద్యార్థులు సేకరించి ర్యాలీగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మన మాజీ ఏఐఎస్ఎఫ్ నా జాతీయ నాయకులు, అలాగే మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు, విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు, వివిధ రంగాల నాయకులు ఆ బహిరంగ సభలో పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి కార్యాచరణ భవిష్యత్ కార్యాచరణను రూపొందించాలని వివిధ చర్చలు జరిగాయి. అందులో భాగంగా నన్ను అన్నమయ్య జిల్లా ఏఐఎస్ఎఫ్ ఉపాధ్యక్షులు ఎన్నుకున్నందుకు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితికి, అలాగే అన్నమయ్య జిల్లా సిపిఐ పార్టీకి ఏ ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితి నుంచి విప్లవాభివందనాలు తెలుస్తూ ముగిస్తున్నాను. అలాగే భవిష్య భవిష్యత్తులో పేద బడుగు బలహీన విద్యార్థుల కోసం నిరంతర పోరాటాలు చేస్తామని, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం, అలాగే హాస్టల్లో నెలకొన్న సమస్యల కోసం వెంటనే పరిష్కరించాలని మనం ఏఐఎస్ఎఫ్గా ఏఐఎస్ఎఫ్గా పెద్ద ఆందోళన కార్యక్రమం చేపడతానని ఈ సమావేశం కారణంగా నేను తెలియజేస్తున్నాను.
ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య డిస్టిక్ రాజంపేటలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిన జరిగిన రెండవ జిల్లా మహాసభల సభ కార్యక్రమం సంపూర్ణంగా పూర్తి చేయడం జరిగింది. ఇందులో భాగంగా నన్ను ఆఫీస్ బేరర్గా ఎన్నుకున్నందుకు ఏఐఎస్ఎఫ్ ఏఐఎస్ఎఫ్కి అలాగే సిపిఐ పార్టీకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎన్నుకున్న ఉపాధ్యక్షురాలుగా ఎన్నుకున్నందుకు నా పూర్తి సహాయ సహకారాలు నేను అన్నం ఏఐఎస్ఎఫ్కి అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రస్తుత కాలంలో జరుగుతున్న అమ్మాయిల పైన దాడులు, అత్యాచారాలు, ర్యాగింగ్ ఇలా ఇలాంటి సమస్యలపైన నేను సంపూర్ణంగా నేను కృషి చేస్తానని చెప్పి విద్యార్థులకి అలా విద్యార్థులకి అలాగే నా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి సమన్యాయం నేను చేస్తానని ఈ సందర్భంగా నేను తెలుపుకుంటున్నాను. అలాగే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అమ్మాయిలకి ఎలా ఎలాంటి సమస్య వచ్చినా నేను ముందుండి వాళ్ళకి న్యాయం చేకూరుస్తు చేకూరుస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఏఐఎస్ఎఫ్ అలాగే సిపిఐ సిపిఐ పార్టీకి నేను నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా రెండో మహాసభలో రాజంపేట పట్టణంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ మహాసభలో నన్ను ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా నన్ను ఎన్నుకున్నందుకు, ఆఫీస్ బేరర్గా నన్ను ఎన్నుకున్నందుకు ఏఐఎస్ఎఫ్ రాజ్య సమితికి, సిపిఐ జిల్లా సమితికి తెలిపి తెలియజేస్తున్నాను.
సమితిగా.
అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా అమ్మాయిల పట్ల రక్షణ కోసం నిరంతరం పోరాటం చేస్తామని ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర సమితికి, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా ఆఫీస్ బేరర్గా సుఫియా అని నన్ను ఎన్నుకున్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా ద్వితీయ మహాసభలు ఈరోజు రాజంపేట పట్టణంలో దాదాపుగా రెండు వేల ఐదు వందల ఐదు వందల మంది విద్యార్థులతో కలిసి ర్యాలీగా వెళ్ళి బహిరంగ సభ నిర్వహించుకొని ఏఐఎస్ఎఫ్ కార్యాచరణ కోసం నూతన కమిటీని ఎన్నిక చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అన్నమయ్య జిల్లా నాయకత్వం నాకు సహాయ కార్యదర్శిగా అవకాశం ఇచ్చినందుకు ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా నాయకత్వానికి, అలాగే రాష్ట్ర సమితి నాయకత్వానికి మరియు జిల్లా పార్టీ నాయకత్వానికి, అలాగే లోకల్ నాయకత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఏఐఎస్ఎఫ్ గా భవిష్యత్తులో విద్యార్థుల సమస్యల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థుల సమస్యల కోసం, అలాగే ప్రైవేటీకరణ, ఆప ఆపేందుకు ఏఐఎస్ఎఫ్గా ముందుండి సమస్యలు పరిష్కరించాలని, భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యార్థుల సమస్యల కోసం అన్నమయ్య జిల్లా నాయకత్వం పనిచేస్తుందని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వి- పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థుల కోసం ఏఐఎస్ఎఫ్గా అండగా ఉంటామని తెలియజేస్తుంది.